ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రేపటి అభయాన్ని ఈరోజు నీకు నేను ప్రసాదించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా సాయి మాటలను ఆలకించమ్మా అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉండే ఉంటాయి కదండి. కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్ళి, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువుగారి ద్వారా మీరు పొందవచ్చు. Nine zero four three six three seven five one two గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, రేపటి అభయాన్ని ఈరోజు ఈ బాబా నీకు ముందుగానే ప్రసాదించబోతున్నాడు. బాబా, రేపటి అభయమా? ఏమిటి బాబా ఆ అభయం? దేని గురించి బాబా మీరు మాట్లాడుతుంది అని చాలా సందేహంలో ఉన్నావు కదూ. నీ సందేహాన్ని ఇప్పుడు నేను తప్పకుండా నెరవేరుస్తాను. మరి ఎక్కడా కూడా నీవు అస్సలు బాధను బాధ అనేది నీ మనసులో లేకుండా పూర్తిగా బాధను పక్కన పెట్టి మర్చిపోయి నీ మనసు నిండా కూడా ఒక్కసారి ఓం సాయిరామ్ అని మనస్ఫూర్తిగా సాయిని ఒక్కసారి నీ మనసులోకి ఆహ్వానించి అప్పుడు నా మాటలను ఆలకించు. నీకు ఎంతో ప్రశాంతత ఏర్పడమే కాకుండా నీ మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నేను ఈరోజు తొలగిస్తాను. చూడు, రెండు విషయాలు నీవేంటో నిర్ణయిస్తాయి. అవి ఎప్పుడో తెలుసా? నీ వద్ద ఏమీ లేనప్పుడు. ఇక నీ ఓపిక నీ చెంత ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా తప్పకుండా నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ విషయాలను ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నీ వద్ద ఏమీ లేనప్పుడు నీ ఓపిక ఎలా ఉంటుందా అని భగవంతుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. అన్నీ నీ చెంత ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందని కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రస్తుతం కొన్ని రోజులుగా నీ దగ్గర ఏమీ లేనప్పుడు భగవంతుడు నిన్ను అన్ని విధాలుగా గమనించాడు. కానీ ఎక్కడా కూడా నీవు అధర్మ మార్గంలో కానీ, లేదంటే అసత్యాన్ని ప్రచారం చేయడం కానీ, ఎక్కడా ఎవరిని బాధ పెట్టడం కానీ ఇవేమీ చేయలేదు. ఏ బాధైనా ఉంటే నీలో నువ్వే కుమిలిపోయావు, నీలో నువ్వే బాధపడుతూ ఎంతగానో చెలించిపోయావు. అయితే నిన్ను చూసినటువంటి ఆ భగవంతుడి హృదయం తప్పకుండా కరిగిపోయింది. నీ మంచి మనసుకు భగవంతుడు గొప్ప తీర్పుని ఇవ్వబోతున్నాడు. నీకు రేపు రాబోతున్నటువంటి అభయం భగవంతుడి నుండి చాలా అంటే చాలా అమూల్యంగా ఉండబోతుంది. నీకు భగవంతుడు ఇచ్చేటటువంటి బహుమతి ఎలా ఉండబోతుందో తప్పక నువ్వు కొద్ది రోజుల్లోనే చూస్తావు.
అయితే ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, అదేమిటంటే నీ దగ్గర ఏదైనా కాస్త ధనం ఏర్పడినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందనేది కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. అంటే ఇదివరకు నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ ఓపిక, నీ మంచితనం ఎలా ఉంటుందో, నీ దగ్గర నీ అవసరాలకు సరిపడా, అలాగే నీకు ఇంకాస్త ఎక్కువగా ఒక రూపాయి నీ దగ్గర ఉన్నప్పుడు కూడా భగవంతుడు నిన్ను అన్నీ గమనిస్తూ ఉంటాడు. అంటే నీ ప్రవర్తన ఎదుటి వాళ్ళతో ఎలా ఉంటుంది, అలాగే నీలో వచ్చినటువంటి మార్పులు ఏమిటి, ఇవన్నీ కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ మనస్తత్వం నువ్వు ఎలా ఉన్నావో అన్నీ అమర్చినప్పుడు భగవంతుడు నువ్వు అదే విధమైనటువంటి విశ్వాసంతో అందరితోనూ సమానమైనటువంటి దృష్టితో ఉంటావని నేను నీకు ముందుగానే నీ మనసులో ఉన్నటువంటి అన్ని సందేహాలను తొలగించే విధంగా ఈ మాటల్లో మంచి సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావని బాబా ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాడు. బాబా ఈ విషయాలను ఎందుకు చెప్పాడో తెలుసా? నీ కష్టాలకు ఇదే బాబా ఇచ్చేటటువంటి అంతిమ తీర్పుగా నీవు భావించు. నీ పరీక్షాకాలం కూడా పూర్తిగా మునిగిపోయింది. అంటే ఇక ఆ పరీక్షాకాలం అనేది పైకి రాదు. పూర్తిగా నీటిలో మునిగిపోయినట్లుగా నీ జీవితంలో నీవు అనుభవించినటువంటి కష్టాలన్నీ కూడా మునిగిపోయినాయి. కాబట్టి నీవు ఇక సంతోషంగా నీ జీవిత పయనంలో ఆనందంగా గడుపుతావని నేను నీకు మాటిచ్చి మరీ చెబుతున్నాను. ఇక నుండి నీ మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగానే ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీవు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా గడుపుతావని ఈ సాయి కూడా నీ నుండి అదే కోరుకుంటాడు. ఒక తండ్రిగా నీ నుండి నేను కోరుకునేది అదే కదా. నీకు నాపై ఉండేటటువంటి ప్రేమ, నీపై నాకుండేటటువంటి ప్రేమ, ఇదే మన మన ఇద్దరి మధ్య ఉండేటటువంటి గొప్ప బంధం. ఇక నుండైనా నువ్వు సంతోషంగా ఉంటావని ఈ సాయి ఎప్పుడూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.